మరి నాకు నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు ఫ్రీగానే ఇస్తున్నా. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడల్లా, సో సమయం ఉన్నప్పుడల్లా, ఉదయం సాయంకాలం రోజు ఒక పేజీ కానీ రెండు పేజీలు కానీ చదివి ఆ దేవుని మాటలు తెలుసుకోమ్మా, సరేనా?
మా ఇంట్లో ఫోటోలు కూడా ఉన్నాయి, పెట్టుకున్నాం ఫోటోలు కూడా వేసేసాం.
ఫోటోలు ఉంటాయి. ఫోటోల కంటే ఎక్కువ ప్రాముఖ్యం వాక్యం అన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం జీవం కలిగినది.
ఆడే పెట్టచ్చు కదా ఫోటోలు ముందర.
ఫోటోల కంటే వాక్యం మన, ఎందుకంటే దేవుడు ఏమంటే ఆది యందు వాక్యం ఉన్నాను, వాక్యం దేవుని యొద్దను, వాక్యము దేవుడై ఉండెను. అంటే మనకి అన్నిటికంటే శ్రేష్టం ఏంటంటే వాక్యం అనమాట.
చర్చిలో చెప్పిండారు.
కాబట్టి దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. రోజు ఒక ఒక వాక్యమైనా సరే నువ్వు చదువుకో, చదువుకొని ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకుంటే దేవుడు నీతో మాట్లాడతాడు అనమాట. దేవుడు నీతో మాట్లాడి నీ కుటుంబంలో సంతోషం సమాధానం అని కలుగజేస్తాడు అనమాట. అంటే రోజు ఒక పేజీ కానీ చదువుకోమ్మా, చదువుకుంటావు కదా?
చదువుతానులే, చదివితే వస్తుంది.
సరే.
నాకు నాకి బాగలేకుండా ఉండే ఎన్నో కితాలు నా కల్లోనే వచ్చి కనిపించి నాకు చెప్పిండాడు కాపాడుతాను అని.
అవునవునులేమ్మా, అవునా, ఓకే ఓకే.
రియల్ గానే కనిపించి కల్లో.
చిన్న ప్రేయర్ చేస్తాను, చదువుకోమ్మా. లక్ష్యం కదా.
లక్ష్మి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కుమార్తెకి బైబిల్ ఇవ్వడానికి సహాయం చేస్తావు. ఈ బైబిల్ గ్రంథమును ప్రభువా ప్రతిరోజు చదివి నీ మాటలు తెలుసుకొని తన హృదయంలో భద్రపరుచుకొని తండ్రి తమకు సంపూర్ణమైన మారు మనసు రక్షణ దయచేసి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
వందనాలమ్మా.